Voice of V S M ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం పుట్టిన తేదీ రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది అంటే పుట్టిన తేదీ సంఖ్య రెండు వచ్చేటువంటి వారికి ఈ రెండు వేల ఇరవై రెండో సంవత్సరం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇక్కడ ఒకటో తారీఖు నుంచి ముప్పయో తారీఖు లోపల ఎవరైతే రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది తేదీల్లో పుడతారో అంటే జన్మిస్తారో వాళ్ళందరూ కూడా రెండవ తేదీ వ్యక్తుల కింద పరిగణించబడతారు. కారణం ఏమిటి? రెండు పదకొండు అంటే వన్ ప్లస్ వన్ టూ అవుతుంది. అలాగే ఇరవై టూ ప్లస్ జీరో టూ అవుతుంది. ఇరవై తొమ్మిది రెండు ప్లస్ తొమ్మిది పదకొండు. అలాగే పదకొండు అంటే ఒకటి ప్లస్ ఒకటి రెండు అవుతుంది. కనుక వీళ్ళందరూ కూడా అంటే ఈ నాలుగు తేదీల్లో పుట్టిన వాళ్ళందరూ రెండవ తేదీ వ్యక్తుల కింద పరిగణించబడతారు. ఈ రెండు అనేటువంటిది చంద్రగ్రహానికి సంబంధించినటువంటి సంఖ్య. ఇక్కడ మనం ఈ రెండు వేల ఇరవై రెండో సంవత్సరాన్ని కాస్త గమనించినట్లయితే మూడు సార్లు రెండు వస్తుంది. రెండు వేల ఇరవై రెండు, రెండు రెండు రెండు. ఇక్కడ ఈ మొత్తాన్ని గనక కలిపేటట్లయితే అంటే రెండు ప్లస్ రెండు ప్లస్ రెండు ప్లస్ సున్నా ఆరు అవుతుంది. ఈ ఆరు అనేటువంటిది శుక్రగ్రహ సంఖ్య. అంటే మూడు సార్లు ఈ సంవత్సరం రెండు వచ్చింది, టోటల్ కలిపితే శుక్రగ్రహానికి ఆధిపత్యం వచ్చింది. ఈ కాంబినేషన్లో ఈ తేదీల్లో పుట్టినటువంటి వారికి ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సహజంగానే ఈ రెండవ తేదీన జన్మించినటువంటి వాళ్ళకి సూక్ష్మ బుద్ధి ఎక్కువగా ఉంటుంది. అంటే బుద్ధి కుశలత చాలా ఉంటుంది. అంటే మంచి తెలివిగల వాళ్ళు అవుతారు. వీళ్ళు వీళ్ళకి ఉన్నటువంటి ఒక ప్రత్యేక లక్షణం ఏంటంటే భవిష్యత్తుని ఎంతో కొంత అంచనా వేయగలుగుతారు. రాబోయే కాలం ఎలా ఉంటుంది, ఆ పై సంవత్సరం అలా ఉంటుంది, ఇలాంటివి ముందుగానే వీరు వీరి కుటుంబ సభ్యులకో స్నేహితులకో బంధుమిత్రులకో చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. ప్రతి విషయంలోనూ పరిశీలించి పరిశోధించి పూర్తిగా దానికి కోడిగుడ్డు మీద ఈకలు పీకినట్టుగా ప్రతి అంశాన్ని కూడా బాగా కూలంకషంగా ఆలోచించిన తర్వాతే ఒక నిర్ణయానికి వస్తారు. దీనివల్ల వీళ్ళకి ఏం జరుగుతుందంటే ప్రతి పనిలోనూ పర్ఫెక్ట్గా వాళ్ళు అనుకున్న పని పూర్తి చేయగలుగుతారు. కానీ సమస్య ఎక్కడొస్తుంది? ఒక విషయం గురించి పాటికి పదిసార్లు ఆలోచించడం వల్ల ఆ సమస్య పరిష్కారం చాలా ఆలస్యంగా వస్తుంది. కనుక వీరు చేసేటువంటి పనుల్లో మనం కాస్త జాగ్రత్తగా గమనిస్తే స్లోగా పనులు చేస్తారు, చెప్పిన పని వెంటనే చేయరు అనేటువంటి కంప్లైంట్స్ వీళ్ళ మీద తరచుగా మనకి వినిపిస్తూ ఉంటాయి. ఇకపోతే వీళ్ళలో ఉన్న ప్లస్ పాయింట్స్ ఏంటని ఆలోచిస్తే కొత్త కొత్త మార్గాల్లో ప్రయాణం చేస్తారు. అంటే వాళ్ళు చేసేటువంటిది ఒక వృత్తి అనుకుందాం. సపోజ్ ఈ రెండవ నెంబర్కి సంబంధించినటువంటి వ్యక్తి సపోజ్ ఒక గాయకుడు, కళాకారుడు, రచయిత, అలాగే ఒక లాయరు, ఒక డాక్టరు, ఇలా అనేక రకాల రంగాలకు సంబంధించిన వాళ్ళు ఉంటారు. వాళ్ళలో సపోజు ఒక డాక్టర్ గారు ఉన్నారు అనుకుందాం. ఆ డాక్టర్ గారు సహజంగా చేసేటువంటి వైద్య విధానాలలో కొత్త మార్గాలను అన్వేషించి ఇంకొంత ప్రజలకు సేవ చేసేటువంటి ప్రయత్నం తప్పకుండా ప్రతి సంవత్సరం ప్రతిసారి చేయటానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. అంటే వాళ్ళు చేసే వృత్తిని కొత్తగా చేయటానికి, కొత్త పద్ధతుల్లో చేయటానికి బాగా ఇష్టపడతారు. వీళ్ళలో మనం గమనించేటువంటి మరొక ముఖ్యమైన అంశం ఏంటంటే శారీరక బలం తక్కువగా ఉంటుంది, మానసిక బలం చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే వీళ్ళకి మనకి తెలియని సెంటిమెంట్స్ ఉంటాయి. అంటే శుక్రవారం పూట ఈ పని చేయొచ్చు, ఈ పని చేయకూడదు, ఇలాంటి సెంటిమెంట్స్ బాగా బలంగా పెట్టుకుంటారు వీళ్ళు. అలాగే ఏది ఇచ్చినా పుచ్చుకున్నా సహజంగానే కుడి చేత్తోనే తీసుకుంటాం, కుడి చేత్తోనే ఇస్తాం. ఈ విషయంలో ఇట్లాంటి విషయాలు వీళ్ళు వెరీ పర్టికులర్గా ఉంటారు. అంటే ఇటువంటి సెంటిమెంట్స్ని బాగా పాటించేటువంటి పరిస్థితి ఉంటుంది. ఒకేసారి అనేక రకాలైనటువంటి పనుల్ని ఒకేసారి చేయగలుగుతారు. అంటే ఒక వ్యక్తి సాధారణంగా ఒక వృత్తిని చేస్తాడు, కానీ ఈ రెండవ నెంబర్ వ్యక్తులు ఎలా ఉంటుందంటే వీళ్ళ మనస్తత్వం ఒకేసారి రెండు వృత్తుల్ని చేస్తారు లేదా మూడు వృత్తుల్ని చేస్తారు. అంటే మల్టీ టాస్క్స్ వీళ్ళు చాలా సునాయాసంగా చేయగలుగుతారు. అటువంటి మానసిక స్థితి వాళ్ళ ఈ రెండో నెంబర్ వ్యక్తుల యొక్క జీవితంలో ఉంటుంది. వీళ్ళలో ఇంకొక ఇబ్బందికరమైన అంశం ఏంటంటే వీళ్ళకి కొంచెం భయాలు ఎక్కువ. అనవసరమైనటువంటి భయాలు, అనవసరమైన ఆందోళనలకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి చేసేటువంటి పనుల్ని వీళ్ళంతటా వీళ్ళు ఆలస్యం చేసుకుంటారు. బుద్ధిపూర్వకంగా, ప్రయత్నపూర్వకంగా వీళ్ళు ఈ లక్షణాన్ని గనక వదిలేసుకోగలిగితే లైఫ్లో బ్రహ్మాండంగా సక్సెస్ అవుతారు. అలాగే ఎవరికైతే శుక్రగ్రహ ప్రభావం కొంచెం వ్యతిరేకంగా ఉంటుందో వాళ్ళ జాతకంలో ఈ రెండో నెంబర్ ఉన్నటువంటి వాళ్ళకి జీవిత భాగస్వామితో తరచుగా విభేదాలు, గొడవలు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ రెండో నెంబర్ వ్యక్తులకి జీవిత భాగస్వామితో ఎక్కువగా విభేదాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే ఒక వంద మంది రెండో నెంబర్ వ్యక్తులను తీసుకుంటే కనీసం డెబ్భై ఎనభై శాతం మందికి జీవిత భాగస్వామితో మనస్పర్ధలు ఉండేటువంటి అవకాశం గోచరిస్తోంది. ఇకపోతే ఇక వీళ్ళలో చెప్పుకోదగ్గ చిట్ట చివరి క్వాలిటీ ఏంటంటే, ఎవరి వ్యక్తిగత జాతకంలో అయితే చంద్రుడు నీచపడతాడో, అలాగే దుస్థానాల్లో ఉంటాడో, చంద్రుడు చంద్రగ్రహ ప్రభావం కొంచెం చెడ్డగా ఉంటుందో వాళ్ళు సమాజానికి వ్యతిరేకమైనటువంటి ధోరణిలో ప్రయాణం చేస్తారు. ఉదాహరణకి నక్సలైట్స్, అలాగే కొన్ని సంఘ వ్యతిరేకమైనటువంటి సంస్థలు నడిపేటువంటి వాళ్ళు. చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే సమాజం ఇప్పుడు బాబా ఆచార్య రజనీష్ అని ఉండేవాడు. ఆయన సమాజానికి వ్యతిరేకంగా కొన్ని సంస్థలు నడిపేటువంటి వాళ్ళు. ఆచారాలని సాంప్రదాయాలని తోసి రాజని విపరీతమైన స్వేచ్ఛతో స్వతంత్రంతో విర్రవీగేటువంటి వాళ్ళు ఈ నెంబరు వ్యక్తులు అవుతారు. అయితే వాళ్ళకి చంద్రగ్రహ ప్రభావం వాళ్ళ జాతకంలో ఎలా ఉందో చూసిన తర్వాతే నిర్ణయించాలి. చంద్రుడు కనుక కరెక్ట్గా ఉంటే నేను చెప్పిన ఇందాక పాజిటివ్ క్వాలిటీస్ ఉంటాయి. ఒకవేళ చంద్రుడు వ్యతిరేకంగా ఉంటే మాత్రం ఇటువంటి ఇబ్బందులు వాళ్ళ జీవితంలో తలెత్తేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఒకటికి రెండు సార్లు జాతకాన్ని పరిశీలించి అటువంటి సమస్యలు కనుక ఉంటే చిన్న వయసులోనే మంచి క్రమశిక్షణతో పెంచేటట్టయితే అటువంటి ఇబ్బందులు రాకుండా చక్కగా వాళ్ళకి బంగారు బాట వేసిన వాళ్ళు అవుతారు. ఇకపోతే ఈ సంవత్సరం ఎలా ఉంటుందనేటువంటి విషయాన్ని గమనిస్తే ఇందాక మనం చెప్పుకున్నాం, ఈ సంవత్సరం మూడు సార్లు రెండు వచ్చింది, టోటల్ కలిపితే ఆరు వచ్చింది. అంటే ఈ సంవత్సరం ఈ రెండు వాళ్ళకి రెండు ఆరు కాంబినేషన్ వచ్చింది. ఈ రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం రెండు ఆరు కాంబినేషన్, రెండు చంద్రగ్రహ సంఖ్య, ఆరు శుక్రగ్రహ సంఖ్య. ఈ కాంబినేషన్లో ఈ సంవత్సరం ఏ రంగాల వాళ్ళకి ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని ఆలోచిస్తే ఈ నెంబర్లలో జన్మించినటువంటి వాళ్ళకి ఈ సంవత్సరం వాళ్ళ జీవితంలో పెను మార్పులు, విప్లవాత్మకమైనటువంటి మార్పులు గోచరించేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఇక ఈ సంవత్సరం ఆస్తుల్ని సంపాదించుకోగలుగుతారు, ఆస్తుల్ని కూడబెట్టుకోగలుగుతారు, నూతనంగా గృహాలు కొనుగోలు చేస్తారు, ప్లాట్లు కొనుగోలు చేస్తారు, స్థిరాస్తులను విపరీతంగా వృద్ధి చేసుకునేటువంటి పరిస్థితి ఈ నెంబర్ ఉన్నటువంటి వాళ్ళకి ఈ సంవత్సరం స్పష్టంగా ఉండే అవకాశం ఉంది. ఇలా న్యూమరాలజీ రీత్యా ఈ సంవత్సరం ఈ చంద్రగ్రహ శుక్రగ్రహ కాంబినేషన్ ఉన్నటువంటి రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో వాళ్ళ యొక్క బానిస శృంఖలాలను తెంచుకోగలుగుతారు. అయితే ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే ఈ బానిస శృంఖలాలను తెంచుకోవటం అనే దాంట్లో భాగంగా విపరీతమైనటువంటి పోకడలకి పోకుండా ఉంటే మరీ మంచిది. ఈ విషయంలో కొంచెం సెల్ఫ్ డిసిప్లిన్ అంటే స్వయం క్రమశిక్షణ పాటించవలసిన సంవత్సరంగా ఈ నెంబర్ కలిగినటువంటి అంటే ఈ తేదీల్లో జన్మించినటువంటి వ్యక్తులకి సూచించటం జరుగుతోంది. ఇకపోతే సహజంగానే వాక్చాతుర్యం ఉంటుంది. ఈ సంవత్సరం వీళ్ళ వాక్చాతుర్యానికి ఎదురు లేకుండా ఉంటుంది. అలాగే మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ సంవత్సరం ఎప్పుడూ లేనటువంటి స్వార్థం అనేటువంటిది ఈ సంవత్సరం ఈ నెంబర్ కలిగినటువంటి వ్యక్తుల్లో ప్రవేశించడం జరుగుతుంది. మాటల్లో ఔదార్యం, మనసులో స్వార్థం పెరుగుతుంది. దీన్ని బుద్ధిపూర్వకంగా ఈ సంవత్సరం వీళ్ళు నివారించుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది తేదీల్లో జన్మించిన వాళ్లలో ఇరవై తొమ్మిదో తేదీలో జన్మించిన వాళ్ళు మాత్రం పరిపూర్తిగా స్వార్థాన్ని త్యాగం చెయ్యాలి. పూర్తి స్థాయిలో క్రమశిక్షణతో ఉండాలి. ఇలా గనక ఉండకపోతే ఈ రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో వ్యసనాల పాలయ్యే అవకాశం ఉంటుంది. అలాగే గుర్ర పందాలు, లాటరీలు, జూదము ఇటువంటి వాటికి మనసు లాగేటువంటి ప్రాబ్లం ఉంది. కనుక ఇటువంటివి మనస్ఫూర్తిగా బుద్ధిపూర్వకంగా తగ్గించుకోవాలి. ఈ సంవత్సరం సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళకి, కళాకారులకి, సంగీత విద్వాంసులకి, గాయకులకి, చిత్రకారులకి వీళ్ళందరికీ చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ నెంబర్లో జన్మించిన వాళ్ళకి ఈ సంవత్సరం మంచి పీక్స్కి వెళ్తారు. వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తారు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవాళ్ళు, భూమికి సంబంధించిన వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి కొంచెం ఆచితూచి పెట్టుబడులు పెట్టండి. అనవసరంగా అప్పులు తీసుకొచ్చి పెట్టడం మాత్రం వీళ్ళకి ఈ సంవత్సరం ఎటువంటి పరిస్థితుల్లోనూ పనికిరాదు. ఈ సంవత్సరం విద్యార్థులకు బాగుంది. ఈ రెండో నెంబర్ విద్యార్థులు మంచి స్థితికి వెళతారు. అలాగే స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు, అంటే one gram gold, saris, gift articles, fancy items ఇటువంటివి చేసేటువంటి వాళ్ళందరికీ కూడా ఈ నెంబర్ కలిగిన వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది. అలాగే ముఖ్యంగా రెస్టారెంట్స్, హోటల్స్ నడిపేటువంటి వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్ విషయానికి వచ్చేటట్లయితే ఈ సంవత్సరం డాక్టర్లకు అద్భుతంగా ఉంటుంది. ఈ నెంబర్లో ఉన్నటువంటి ఇంజనీర్లకు మాత్రం కాస్త గడ్డు కాలం. అలాగే లాయర్లకు కూడా ఈ సంవత్సరం కొంచెం ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇకపోతే రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో ఈ నెంబర్ కలిగినటువంటి వాళ్ళకి వివాహ యోగ్యత గోచరిస్తోంది. సంతాన యోగ్యత కూడా స్పష్టంగా గోచరిస్తోంది. ధైర్యంగా ఈ సంవత్సరం గనక ముందడుగేసేటట్లయితే ఈ నెంబర్ కలిగినటువంటి వ్యక్తులందరూ ఈ సంవత్సరం వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో ఏ రకమైన వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలు చేసేటువంటి వాళ్ళకైనా సరే అద్భుతమైన విజయాలు సమకూర్చుకునేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. ఈ నెంబర్లో ఉండేటువంటి రాజకీయ నాయకులకి అత్యున్నత పదవీ యోగ్యత ఉంది. ఆధ్యాత్మిక రంగంలో ఉన్న వాళ్ళకి, జ్యోతిష రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి, వాస్తుశాస్త్ర రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి, దేవాలయాలకి, ధర్మాలయాలకి, అనాథాశ్రమాలకి సంబంధించిన వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం చాలా బాగుంది. ఇక మరి ఏ రంగం వాళ్ళకి బాగాలేదంటే ఇందాక చెప్పాను, ఇంజనీర్లకి, లాయర్లకి ఇటువంటి వాళ్ళకి కొంత ఇబ్బందికరంగా ఉంది. అలాగే పెద్ద పెద్ద బిజినెస్లు, కాంట్రాక్టులు చేసేటువంటి వాళ్ళు మాత్రం పెట్టుబడులు పెట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు చూసుకోండి. స్టాక్ మార్కెట్స్ ఇటువంటి పెట్టుబడులు పెట్టేవాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఇవన్నీ వీళ్ళందరూ ఈ రంగాలకు సంబంధించిన వాళ్ళందరూ కొంచెం జాగ్రత్తలు పాటించాలి. కనుక నేను చెప్పిన అంశాలను దృష్టిలో పెట్టుకోండి. ఒకవేళ సరే మేము ఏ రంగంలో ఉన్నాము అంటే అన్ని రంగాల గురించి చెప్పాము, కొన్ని రంగాలు కనుక మిస్ అయ్యే అవకాశం ఉంది. కనుక ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే కొన్ని పరిహారాలు పాటించేటట్లయితే ఈ సంవత్సరం ఈ రెండో నెంబర్ వ్యక్తులకి చాలా అద్భుతంగా ఉంటుంది. రెండో నెంబర్ వ్యక్తులు ఈ సంవత్సరం చాలా గొప్ప స్థితికి వెళతారు. కనుక ఈ పరిహారాలను పాటించండి. మొట్టమొదటిగా ఈ నెంబరు వ్యక్తులు ఈ సంవత్సరం తప్పకుండా ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి పూజ చేయండి. శ్రీ సూక్త పారాయణ చేయండి. మీకు కనుక రాకపోతే పారాయణ చేయించుకోండి. అలాగే ఒక ఈ సంవత్సరం ఆల్టర్నేటివ్గా ఏదన్నా ఒక సంకల్పం చేసేటప్పుడు ఆరు శుక్రవారాల పాటు లక్ష్మీదేవి గుడికి వెళ్ళడం, లక్ష్మీ అమ్మవారి పూజ చేయటం చేసేటట్లయితే ఆ చేసేటువంటి పనిలో విజయం సాధిస్తారు. ఆర్థికంగా చాలా ముందంజ వేయగలుగుతారు. అప్పుల్ని రుణాలని సమూలంగా తీర్చుకోగలుగుతారు. ఇకపోతే తెల్లని ఆవులకి ప్రతి శుక్రవారం నాడు పూజ చేసి దానికి సంబంధించిన ఆహారం అంటే గడ్డి కానీ తవుడు కానీ దానికి సంబంధించిన ఆహారం కనుక దానికి అందించగలిగితే ఈ సంవత్సరం కొద్దిపాటి గ్రహదోషాలున్నా, వ్యక్తిగత జాతకంలో ఈ నెంబర్ వ్యక్తులకి దోషాలున్నా కూడా అవి సంపూర్తిగా తొలగిపోయి అత్యంత శుభ ఫలితాలను ఇచ్చేటువంటి అవకాశం ఈ సంవత్సరం స్పష్టంగా కనపడుతుంది. కనుక నేను చెప్పిన అంశాలను దృష్టిలో పెట్టుకుని రెండవ తేదీన జన్మించిన వ్యక్తులు అంటే రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది తేదీల్లో జన్మించిన వాళ్ళందరూ అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని ఉంటారని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నా. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.